Hi friends, welcome back to my channel. Gunde Ninda Gudi Gantalu serial latest ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడే ఇక్కడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక ఒకవైపు బాలు, ఒకవైపు మీనా ఇద్దరు కూడా చాలా కోపం పడతారు. ఇక ఒకరి మీద ఒకరికి చెప్పలేనంత కోపం అయితే వచ్చేస్తుంది. ఇక బాలుకేమో నిజం చెప్పలేక ఇటు మీనా దగ్గర చెడ్డైపోతూ ఉంటాడు. మీనా ఏమో ఇక ఈయనలో ఎంత మార్పు వచ్చింది, అసలు ఎందుకు ఇలా తయారయ్యారు, మా తమ్ముణ్ణి అలా ఎలా కొట్టగలిగారు అని చెప్పి కోపంతో ఎడమొహం పెడమొహంతో బెడ్రూమ్లో అయితే పడుకుంటారు. ఇక ఒకవైపు ప్రభావతి అయితే ఏంటి ఎప్పుడూ లేని విధంగా ఈ బాలు మీనా ఇద్దరు గొడవలాడుకుంటున్నారు, చూడటానికి ఏదో తేడాగా అనిపిస్తుంది, ఏదో జరుగుతుంది, బాలుగాడు ఏదో నిజాన్ని దాచిపెడుతున్నాడు, అదేంటో తెలుసుకుంటాను అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటుంది. మరొక వైపు ఇక ఇటు చూస్తే మనోజ్ అలాగే రోహిణి వీళ్ళిద్దరు కూడా ఎడమొహం పెడమొహంగానే ఉంటారు. ఏంటి వీళ్ళిద్దరూ కూడా ఒక రకంగా ఉన్నారు అని చెప్పి ఇక ఆలోచించేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే మీనా ఇక చాలా బాధతో ఎప్పుడూ లేని విధంగా ఇంట్లో ఈయన ప్రవర్తన మారిపోయిందేంటి అని చెప్పి ఇక సైలెంట్ అయిపోతుంది. ఎర్లీ మార్నింగే ఇక బాలు అయితే ఫోన్ చూసుకుంటూ ఉంటాడు. ఒక్కసారిగా వీడియో కనబడుతుంది. ఇక మీనా వాళ్ళ తమ్ముడు శివ ప్రభావతి దగ్గర బ్యాగ్ లాగేసుకుంటూ వెళ్ళిపోతున్న సిచ్యువేషన్ చూసి ఒక్కసారిగా కోపంతో ఆవేశంతో చూస్తూ ఉంటాడు. దూరం నుంచి మీనా ఏంటి ఈయన ఫోన్లో ఏం చూస్తున్నాడబ్బా, చాలా కోపంతో ఆవేశంతో ఉన్నారు అని చెప్పి అలానే చూస్తూ ఉండిపోతుంది. ఇక మీనాను చూసి ఒక్కసారిగా ఫోన్ లాక్కేసి ఇక అక్కడ పెట్టేసి వాష్రూమ్కి వెళ్ళిపోతాడు బాలు అయితే. ఏంటి ఇందాక కూడా నన్ను చూడగానే ఫోన్ని పక్కన పడేసి వెళ్ళిపోతున్నారు, ఫోన్లో అంత తీక్షణంగా చూసి అంత కోపం తెచ్చుకున్నది ఏముందబ్బా అని చెప్పి ఇక మీనా అయితే ఫోన్ ఓపెన్ చేసి చూస్తూ ఉంటుంది. ఇంతలోనే బాలు బయటకు వస్తాడు. ఒక్కసారిగా మీనాను చూసి ఫోన్లో ఉన్న వీడియోని మీనా కంట పడిపోతుందేమోనని గట్టిగా మీనా అని చెప్పి గట్టిగా అరుస్తాడు. ఏమైందండి, ఎందుకలా అరుస్తున్నారు అనగానే, మరి అరవనా, నేను లేని టైంలో నా ఫోన్ ఎందుకు చూస్తున్నావు, నా ఫోన్లో చూడాల్సిన అవసరం ఏముంది నీకు, నా మీద నీకు అనుమానమా అని చెప్పి ఫోన్ లాక్కుంటాడు. అయ్యో అదేమీ కాదండి అని చెప్పి అనగానే, అదేమి కాదంటావేంటి, ఫోన్ నేను లేనప్పుడు ఎందుకు చూస్తున్నావు అని చెప్పి ఇక లాగేసుకుంటాడు. ఏంటండి మీలో ఎంత మార్పు ఎలా వచ్చింది, నేను ఏమన్నా తప్పు చేస్తే నా మొహం మీద అడగండి, నేను ఒప్పుకుంటాను. మీ ఫోన్ ముట్టుకున్నందుకే అంతగా అరుస్తున్నారు, అసలు మీకేమైంది? నిన్న కూడా మా తమ్ముణ్ణి అందరి ముందు కొట్టారు, ఇప్పుడేమో ఇలా అడుగుతున్నారు అనగానే, చూడు మీనా, నువ్వు ఎన్ని చెప్పినా కూడా ఇప్పుడు నేను నీతో మాట్లాడే టైము లేదు, ఓపిక లేదు, నాకు ట్రిప్పుకు టైం అయింది, నువ్వు ఏమన్నా అనుకో అని చెప్పి ఇక మీనాని పట్టించుకోకుండా అక్కడి నుంచి ఇక బాలు అయితే బయటకు వచ్చేస్తాడు. బాలు మనసులో అమ్మయ్య ఏదో ఒకటి చేసి మీనా చేతిలో ఉన్న ఫోన్ లాక్కున్నాను, వీడియో చూసిందంటే చాలా పెద్ద గొడవ అయిపోయేది అని చెప్పి ఇక వెంటనే బయటకు వస్తుంది. ఇక మరొక వైపు ఇక మీనా అయితే చాలా బాధపడుతుంది. ఈయనకి ఏదో జరిగింది, నా మీద ఈయనకి ప్రేమ తగ్గిపోయింది, నన్ను చూస్తుంటేనే చాలా కోపంగా చూస్తున్నారు, నేను ఫోన్ ముట్టుకుంటేనే ఇక అంతలాగా మాట్లాడుతున్నారు అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. ఇక వెంటనే కూడా బాలు ఇక కిందకి వెళ్ళి మళ్ళా వస్తాడు. వచ్చేసరికి హాల్లో ప్రభావతి అలాగే ఇక సత్యం ఇద్దరు కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఏమండి మీ ముద్దుల కొడుకు కారు ఇంటి ముందు పెట్టట్లేదు, అసలు ఏమైందో ఏంటో ఒకసారి అడగండి అనగానే ఏమై ఉంటుంది కారుని ఇక బాలు ఏం చేస్తాడు అనగానే ఏమో ఎవరికి తెలుసు, వాడైతే కారుని ఇంటి ముందైతే పెట్టట్లేదు అని చెప్పి అనగానే ఒరే బాలు ఇటురారా అని చెప్పి బాలుని పిలుస్తాడు సత్యమైతే. ఏంటి నాన్న అని చెప్పి అడగగానే నీ కారు ఏమైందిరా, నువ్వు ఇంటి ముందు కారు పెట్టట్లేదు అని చెప్పి అడగగానే అది నాన్న మన రాజేష్ ట్రిప్పులకి తీసుకెళ్తున్నాడు అందుకే అనగానే అవునా సరే అని చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు బాలు. వెంటనే ఇక ప్రభావతి చూసారా ఖచ్చితంగా వాడు అబద్ధం చెప్తున్నాడు, వాడు కళ్ళు చూస్తుంటేనే తెలిసిపోతుంది ఏదో జరిగింది, కారు విషయంలో మనకు అబద్ధం చెప్తున్నాడండి అని చెప్పి ప్రభావతి అంటుంది. ఏం మాట్లాడుతున్నావు, వాడెందుకు అబద్ధం చెప్తాడు, రాజేష్కి నిజంగానే ట్రిప్కి ఇచ్చుంటాడు కదా అనగానే మరి వీడేం వేస్తున్నాడు, వీడు రాత్రింపవలు ట్రిప్పు ట్రిప్పు అని చెప్పి వెళ్ళిపోతున్నాడు కదా, మరి వీడేం డ్రైవ్ చేస్తున్నాడు, మీరు వాడి గురించి ఇంకా తక్కువ ఆలోచన చేస్తున్నారు, మొగుడు పిల్లలు ఇద్దరు కూడా ఎప్పుడూ లేని విధంగా కొట్టుకు చేస్తున్నారు. ఆ మీనాని చూస్తే రా బాలు రుసరుసలాడుతున్నాడు. బాలుని చూస్తే మీనా కోపంతో ఆవేశంతో నిన్న చూశారు కదా వంటగదిలో సామాన్లన్నీ కింద పడేసింది, వాళ్ళిద్దరికీ ఏదో పెద్ద విషయంలో గొడవ జరుగుతోంది, ఆ విషయం ఏంటో తెలుసుకోవాలి కానీ మీరేమో ఏదో పై పైకి మాట్లాడేస్తారు అంతే తప్ప నిజాలంటే బయట పెట్టాల్సిన అవసరం మీకు లేదా అని చెప్పి ఇక అంటూ ఉంటుంది. ఇక మొత్తానికైతే ఏదో జరిగింది అని చెప్పేసి అయితే ఇంట్లో అందరికీ కూడా అర్థమవుతుంది. ఇక మరొక పక్క శివ ఇక చేతికి నొప్పితో అమ్మా నాకు చాలా నొప్పిగా ఉంది, ఇప్పుడు నేను బయటకు వెళ్ళొస్తాను అనగానే అదేంట్రా ఒకవైపు చెయ్యి నొప్పి అంటున్నావు, ఇప్పుడే బయటకు వెళ్ళొస్తానంటున్నావు, పిచ్చా ఏమన్నా, వచ్చి రెస్ట్ తీసుకో అనగానే లేదమ్మా నాకు ఒక చిన్న వర్క్ ఉంది, నేను ఆ వర్క్ చేసుకుని రావాలి, మనం ఇంట్లో డబ్బులు కావాలంటే నేను ఆ మాత్రం బయటకు వెళ్ళాలి కదా అనగానే ఒరే ఇప్పుడు నువ్వు తీసుకొచ్చిన డబ్బులు మాకేం అవసరం లేదు, నువ్వు రెస్ట్ తీసుకోరా అనగానే లేదమ్మా నేను వెళ్ళాల్సిందే అని చెప్పి ఇక బలవంతం మీద షర్టు వేసుకొని నాకు ఈ చెయ్యి ఆపరేషన్ అయింది కానీ ఈ చెయ్యి బాగానే ఉంది కదమ్మా నేను వస్తాను అని చెప్పి బయటకు వస్తాడు శివ అయితే. ఇక అప్పుడే ఇక గుణ అయితే కలుస్తాడు. ఒరే శివ నేను చెప్పాను కదా, నేను చెప్పినట్టుగా చెయ్యరా, ఈసారి ఇక నువ్వు ఎక్కడ లేనంత ఇదిగా ఎదిగిపోతావు అని చెప్పి అనగానే చెప్పు గుణ, ఏం చెయ్యాలి? నాకైతే నిన్నటి నుంచి ఏదో ఒకటి చెయ్యాలని బాగా తపనగా ఉంది అనగానే, ఏమైంది శివ అంత బాధపడుతున్నావు, ఏమైంది అనగానే, ఏమైందా మా ఆ బాలు ఉన్నాడు కదా అనగానే, అదే మీ బావ అనగానే, చూడు గుణ, ఇక నుంచి వాడు నా బావ కాదు, నేను బావమర్దిని కాదు, నాకు ఆడి పేరెత్తుతుంటేనే చాలా కంపరంగా అనిపిస్తుంది. నా చెయ్యి విరక్కొట్టాడు, నలుగురు ముందు నన్ను చీపుగా కొట్టాడు, ఇంట్లో కూడా మా నాన్న సంవత్సరికం రోజు ఎవరు మనశ్శాంతి లేకుండా చేశాడు. వాడి మీద నేను పగ తీర్చుకోవాలి అంటే నేను ఏదో రకంగా డబ్బు సంపాదించాలి. నా దగ్గర డబ్బు ఉంటే తప్ప నేను అందరినీ కూడా దారిలో పెట్టగలుగుతాను. అందుకే నేను ఏం చేసైనా నాకు డబ్బు కావాల్సిందే అని చెప్పి అంటాడు. ఇప్పటికిప్పుడే నీకు డబ్బు కావాలి అంటే ఒకటే ఉంది, అది ఆ ఒక్క దారి తప్పించి ఇంకేమీ లేదు అని చెప్పి అంటాడు గుణ. ఏంటది చెప్పు గుణ, చేస్తాను, ఖచ్చితంగా చేస్తాను అనగానే, నువ్వు ఇక ఏమీ లేదు, ఒక డబ్బుని తీసుకొని వెళ్ళి ఆ డబ్బుని వేరొకరికి ఇవ్వాలి. అది ఎంత అమౌంటు ఏంటన్నది నీకు అనవసరం, అది ఎవరికి ఇవ్వాలన్నది నేను చెప్తాను, వాళ్ళకి తీసుకెళ్ళి ఇవ్వాలి అంతే. వాళ్ళు తెచ్చే మనం తీసుకెళ్ళేది వాళ్ళకి ఇవ్వాలి, వాళ్ళు తెచ్చింది మనకి ఇవ్వాలి అని చెప్పి ఇక ఒక దొంగలతో డీల్ అయితే కుదుర్చుకుంటాడు గుణ అయితే. ఇక అది తెలియక శివ అయితే, సరే చెప్పు గుణ, నేను ఖచ్చితంగా చేస్తాను, ఆ డబ్బు దాటించాలి అంతే కదా అనగానే, బ్లాక్ అమౌంట్ కాబట్టి బ్లాక్లో అమౌంట్ కాబట్టి ఎవరైనా పట్టుకుంటే మళ్ళీ రిస్క్ అవుతుంది గుణ, రిస్క్ అవుతుందిరా శివ అనగానే, ఏమి పర్వాలేదు, నేను రిస్క్ అయినా పర్వాలేదు, నేను ఆ డబ్బు దాటిస్తే నువ్వు నాకు డబ్బు ఇస్తావు కదా అనగానే, ఖచ్చితంగా లక్ష రూపాయలు ఇస్తాను అని చెప్పి అంటాడు. ఇక వెంటనే ఇక చెయ్యి బాగోకపోయినా ఇక గుణ మాటలు విని ఉన్న పలంగా ఉన్నవాడైపోవాలనే ఆశతో ఇక దొంగ డబ్బుని తీసుకుని ఒకరికి ఇవ్వబోతూ ఉంటాడు. ఎంతలోనే ఒక్కసారిగా ఇక పోలీసులు వచ్చి ఇక శివాని అరెస్ట్ చేయడం జరిగిపోతుంది. ఒక్క గంటలోనే శివ లైఫ్ టర్న్ అయిపోతుంది. పోలీసులు పట్టుకొని దొంగ డబ్బులు ఎక్కడికి పంపిస్తున్నావు, ఇదంతా కూడా బ్లాక్ మనీనే, నీకు అసలు ఎందుకు ఈ డబ్బుకి ఏంటి సంబంధం అని చెప్పి పోలీసులు అయితే అరెస్ట్ చేస్తారు. ఇక ఒక్కసారిగా ఇక గుణ అయితే అక్కడి నుంచి ఇక పారిపోతాడు. ఇది ఇలా జరిగిపోతూ ఉంటుంది. ఇక వెంటనే ఈ విషయం అయితే ఇక మీనాకి వాళ్ళమ్మ ఫోన్ చేసి చెప్తుంది, మీనా రా శివాని అరెస్ట్ చేశారు, ఎందుకో తెలీదు, వాడు నోరు విప్పి ఏమి చెప్పట్లేదు, వాడు చెయ్యి ఇరిగి బాధలో ఉన్నాడని నేను వెళ్ళొద్దన్నా వెళ్ళాడు, కానీ వాడిని అరెస్ట్ చేశారు, పోలీసులు వాడిని వదిలిపెట్టనంటున్నారు, నాకెందుకో భయం వేస్తుందమ్మా అని చెప్పి ఇక బాధపడుతూ మాట్లాడుతుంది ఇక మీనా వాళ్ళ అమ్మ పార్వతమ్మ.
ఇక మీనా అయితే ఉండమ్మా నేను ఇప్పుడు వస్తున్నాను, వాడు ఎందుకు అరెస్ట్ అయ్యాడు, అయినా వాడు ఇంట్లో ఉండకుండా బయటికి ఎలా వెళ్ళాడు అని చెప్పి పరిగెత్తుకుంటూ బయటకు వస్తుంది. అప్పుడే ఇక బాలు ఆటో బట్టలు వేసుకొని ఆటో కోటేసుకొని ఆటో నడుపుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఆటో ఆటో అని చెప్పి గట్టిగా పిలిచేసరికి ఇక వెనక్కి ఆటో ఆపుతాడు బాలు అయితే. ఒక్కసారిగా బాలుని ఆటోలో చూసి ఆశ్చర్యపోతుంది. ఏమండి మీరేనా, మీరేంటి ఆటోలో, కారు ఏది, కారు ఏం చేశారు అని చెప్పి ఇక కంగారు కంగారుగా అడుగుతుంటే, నా కారు సంగతి తర్వాత, నువ్వేంటి ఏడ్చుకుంటూ రోడ్డు మీద అని చెప్పి అనగానే, మా తమ్ముడు శివాని అరెస్ట్ చేశారంట, మా అమ్మ ఫోన్ చేసింది, అక్కడికే వెళ్తున్నాను అని చెప్పి అనగానే ఇక వెంటనే కూడా బాలుకి అర్థమైపోతుంది, వీడి లైఫ్ వీడంతలు వీడే స్పాయిల్ చేసుకున్నాడు, వీడు ఏదో చేసుంటాడు, అందుకే పోలీసులు తీసుకెళ్ళి ఉండొచ్చు, అమ్మ దగ్గర బ్యాగును కొట్టేశాడు కదా, అలాంటి పని ఏదో జరుగు ఉండొచ్చు అని చెప్పి బాలుకైతే అర్థమైపోతుంది. ఇక వెంటనే ఇక లోపలికి పోలీస్ స్టేషన్ దగ్గరికి ఇక ఆటోని తీసుకొని వెళ్తాడు ఇక బాలు అయితే. బాలు వెళ్ళగానే ఇక లోపలికి లోపలికి కా పరుగు పరుగున వెళ్తుంది మీనా. ఆల్రెడీ అక్కడ మీనా వాళ్ళ అమ్మ కూడా ఉంటుంది. ఏమైందమ్మా ఏమిటి అనగానే, ఏమో తెలీదు, పోలీసులు అయితే మీ అబ్బాయి చేయాల్సినవి చాలా ఘోరమైన పనులు చేశాడు, అందుకే అరెస్ట్ చేశామని చెప్పాడు అనగానే ఇక లోపలికి వెళ్ళి అడుగుతుంది పోలీసులకి మీనా, ఇతను మీ తమ్ముడా, ఇతను దొంగ డబ్బుల్ని సరఫరా చేస్తున్నాడు అని చెప్పి అనగానే ఇక శివ వచ్చి, అక్క నిజానికి నేను చేసింది చాలా పెద్ద పొరపాటే, కానీ నేను ఇలా జరుగుతుందని అసలు ఊహించలేదు, నాకు ఆ డబ్బు నాదని అనుకుంటున్నారు, నాకు గుణ ఇచ్చాడు అని చెప్పి శివ చెప్తాడు. గుణ ఇచ్చాడా, మరి గుణాని అరెస్ట్ చేయకుండా మా తమ్ముడిని ఎలా అరెస్ట్ చేస్తారు అనగానే, గుణ అరెస్ట్ చేయడానికి గుణ ఈ పని ఏమీ చేయలేదు, గుణ చేత గుణ చేయించాడని మీ తమ్ముడు చెప్తున్నాడు, అన్నీ కూడా అబద్ధాలే, మీ తమ్ముడే చేశాడు, కావాలంటే మీ తమ్ముడు చేసిన కొన్ని పనులన్నీ కూడా మా దగ్గర రికార్డ్ అయ్యి ఉన్నాయి అని చెప్పి ఇక పోలీసులు అయితే సీసీటీవీ ఫుటేజ్ ద్వారా రోడ్డు మీద చాలామంది దగ్గర ఇలాగే డబ్బు కొట్టేశారు అని చెప్పి చూపిస్తాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఇక మీనా అయితే. ఇక అందులో భాగంగానే ప్రభావతి దగ్గర కూడా డబ్బు కొట్టేసిన వీడియోని పోలీసులు అయితే చూపిస్తారు. దెబ్బకి షాక్ అయిపోతుంది. ఇక బాధపడుకుంటూ, శివ ఇంత పని చేస్తావా, అసలు నీకు కొంచెం కూడా బుద్ధి లేదా, నువ్వు ఒకప్పుడు చిన్నపిల్లవాడు అనుకున్నాను కానీ నువ్వు ఇంత నీచుడు అని అస్సలు ఊహించలేకపోయాను అని చెప్పి ఏడ్చుకుంటూ బయటికి వస్తుంది. బాలు అయితే దూరంగా నుంచొని ఉంటాడు. ఇంతలోనే రాజేష్కి కూడా విషయం తెలుస్తుంది. ఇక పార్వతమ్మ వచ్చి, ఏమైంది ఏమైంది నా కొడుకు జీవితం పోలీసుల దగ్గర ఎందుకు ఇంతగా వాడిని అరెస్ట్ చేశారు, వాడు చేసిన నేరం ఏంటి అని చెప్పి బాధపడుతూ ఉంటుంది.
ఇక ఇంతలోనే మీనా వచ్చి, అమ్మా నిజానికి మనం అపార్థం చేసుకున్నాము, తమ్ముడు ఇన్నాళ్ళలాగా లేడు, వాడు చేసిన పనికి వాడు ఖచ్చితంగా శిక్ష పడాలమ్మా, అప్పుడే మారుతాడు అనగానే, ఏం మాట్లాడుతున్నావే నువ్వు, నీ మొగుళ్లాగా మాట్లాడుతున్నావు, నీ భర్త ఏమో చెయ్యి విరక్కొట్టాడు, ఇప్పుడేమో పోలీసులు వాడిని అరెస్ట్ చేస్తే పోలీసులు మంచి పని చేశారంటున్నావు, ఏం మాట్లాడుతున్నావు మీనా అనగానే అప్పుడు వెంటనే అప్పుడు మీనా బయట పెడుతుంది నిజాన్ని. ఇక ఏమనుకుంటున్నావమ్మా, నా భర్త నేను తమ్ముణ్ణేమి కావాలని చేయలేదు, వాడు చేసిన పని తెలిస్తే నిజానికి నువ్వు కూడా ఎంత బాధపడతావో, నేను ఈ విషయాలేమీ చెప్పలేనమ్మా అనగానే ఇంతలో బాలు అక్కడ ఉంటాడు. మీనా చెప్పొద్దు అని చెప్పి సైగ చేస్తాడు. ఏమండి మీరు మా కుటుంబం గురించి ఇలాంటి విషయాలన్నీ కూడా తెలిసి తెలియనట్టుగా మా దగ్గర ఉంటే మేం మాత్రం మిమ్మల్ని బాధ పెట్టాము. అందరి దృష్టిలో మా తమ్ముడిని మీరు కొట్టారు, బాధ పెట్టారని అందరికీ దృష్టిలో పడ్డారు తప్పించి మా కుటుంబం క్షేమం గురించి మీరు బాధపడలే బాధ ఇలా ఇంతగా బాధ పెట్ట పడకుండా చేశారని ఎవరికీ తెలియదు. కానీ ఇప్పుడు శివాని ఎలా తీసుకొస్తామండి బయటికి అనగానే ఇక అప్పుడు చెప్తాడు, నువ్వు ధైర్యంగా ఉండు మీనా, ఖచ్చితంగా శివ బయటకు వస్తాడు, ఇదంతా గుణ పనే, గుణాన్ని బయటకు తీసుకెళ్ళి గుణాన్ని తీసుకొచ్చి అరెస్ట్ చేయిస్తే తప్ప శివాని వదలరు, గుణ చేసినట్టుగా ప్రూఫ్ కావాలి మనకి, గుణ అనుకున్నంత మంచి మనిషి ఏమీ కాదు, వాడి వల్లే ఇక శివ ఇలా అయిపోయాడు, వాడి సంగతి తెలుస్తాను అని చెప్పి ఇక కష్టపడి మొత్తానికైతే శివాని తీసుకురావడం కోసం బాలు అయితే గుణాని ఎతికి ఎతికి గుణ ఒక దగ్గర ఉంటే అక్కడికి వెళ్ళి కాలర్ పట్టుకొని చంపలు పగలకొట్టి, నువ్వు చేసిన పనికి చిన్నపిల్లడైనా వాడు అరెస్ట్ అవ్వాలా, నువ్వు మాత్రం హ్యాపీగా ఇక్కడ ఉంటావా, పదరా పద నడు అని చెప్పి పోలీసులకి అప్పచెప్పి ఇక శివానైతే బయటకు తీసుకొని వస్తాడు. శివ ఇక పశ్చాత్తాపంతో కుమిలిపోతూ ఉంటాడు. చాలా పెద్ద తప్పు చేశాను, నా తప్పు మూలంగానే నన్ను అరెస్ట్ చేశారు, మా బావ లేకపోతే నాకు జీవితమే ఉండేది కాదని చెప్పి చాలా తెలుసుకుంటాడు. ఇక పార్వతమ్మ ఇక మొత్తానికైతే నా కొడుకు బయటకు వచ్చాడు అని చెప్పి సంబరపడిపోతూ ఉంటుంది. ఇంతలోనే బావా నన్ను క్షమించు బావా, నేను నిన్ను అనకూడని మాటలు అన్నాను, నీకు కోపం తెప్పించాను, చిన్నంతరం పెద్దంతరం లేకుండా ప్రవర్తించాను, నన్ను క్షమించు బావా అని చెప్పి అనగానే, ఒరేయ్ నన్ను క్షమించమని అడగద్దు, నువ్వు ఎవరు ఈ విధంగా నీకు ఎవరు కూడా చేయకుండా ఇక నుంచి బ్రతుకు, డబ్బు ఈజీగా రావాలనుకోవడం అది కరెక్ట్ కాదు, కష్టపడితేనే రూపాయి వస్తుంది, చూసావు కదా ఈరోజు వాడు చేసిన పనికి నిన్ను తీసుకెళ్ళి వేశారు, అంతే, లైఫ్ ఎప్పుడు టర్న్ అవుతుందో మనకే తెలీదు, ఇక నుంచైనా బుద్ధిగా చదువుకోరా, బుద్ధిగా చదువుకుంటే డబ్బులు వస్తాయి అని చెప్పి బాలు అయితే చెప్తాడు.
ఇక మొత్తానికైతే మీనా మనసులో చాలా సంతోషాన్ని అయితే ఇస్తుంది. నా భర్తని అపార్థం చేసుకున్నాను, నా భర్త ఎంత మంచివాడు, నా లైఫ్ గురించి నా నా పుట్టింటి వాళ్ళ లైఫ్ గురించి ఇంతలా ఆలోచించాడు అని చెప్పి మీనా చాలా సంతోషంగా ఇక బాలునైతే గట్టిగా పట్టుకుంటుంది. ఇదిగో పూలగంప, నీకు ఏదొచ్చినా తట్టుకోలేం, పద ఇంటికి వెళ్ళిపోదాం, ఒరే జాగ్రత్తగా ఉండు అని చెప్పి అక్కడి నుంచి ఇక ఇద్దరు కలిసి ఇంటికి వెళ్తారు. ఇంటికి వెళ్ళగానే ఇక వెంటనే కూడా గుమ్మం దగ్గరే ప్రభావతి ఆగండి అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఎందుకు ఆగాలి అని చెప్పి ప్రభావతి మాటకి లెక్క చేయడు బాలు అయితే. ఆగాలి ఏంట్రా ఏంటి, నా దగ్గర డబ్బు కొట్టేసి దీని తమ్ముడు ఒక దొంగ, దొంగని ఇంట్లో ఇంట్లో తీసుకొచ్చి దొంగ అక్కని ఇంట్లో పెట్టుకుంటావా? ఎంతైనా ఒక రక్త సంబంధికులే, ఎంతైనా దీని శివ, వీళ్ళు వీళ్ళు దొంగ కుటుంబం రా, వీళ్ళని పెళ్లి చేసుకొని నువ్వు కూడా వాళ్ళతో పాటు ఒక దొంగగా మారిపోయావా? ఇలాంటి పనులు చేసిన వాళ్ళకి ఇంట్లో స్థానం లేదు, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళు మీనా అని చెప్పి అనగానే ఇక అప్పటికే టీవీలో చూపిస్తూ ఉంటారు శివ భాగోతం గురించి. ఒక్కసారిగా సత్యం కూడా నోట్లోంచి మాట్లాడలేడు. ఇక వెంటనే అత్తయ్య మా తమ్ముడు తెలుసో తెలియకో చేశాడు అంతే తప్పించి అనగానే నోరు ముయ్యి, తెలుసో తెలియక చేయలేదు, కావాలనే చేశాడు. వాడు చేసిన పనులు చిన్న పనులు కాదు. నా ప్రాణం పోయింటే నా దగ్గర డబ్బు కొట్టేసి వాడు ఎంత ఇదిగా ఎంజాయ్గా వెళ్ళాడో ఆ వీడియోలో చూస్తుంటే కడుపు రగిలిపోతుంది. వాణ్ణి అరెస్ట్ చేసిన వాణ్ణి రిలీజ్ చేయించి తీసుకుని వచ్చావంట కదా, నీ తల్లి ఏమైపోయినా పర్వాలేదు, నువ్వు మాత్రం వాడికి సపోర్ట్ చేస్తావు. ఇలాంటప్పుడు నాతో కలిసి ఉండటం ఎంతవరకు కరెక్టు? అందుకే నా ఇంట్లో ఉండొద్దు, వెళ్ళిపోండి అని చెప్పి మీనా బాలు సూట్ కేసుల్ని బయట పెట్టేస్తుంది ప్రభావతి. సత్యమైతే ఆగు ప్రభా ఆగు అనగానే ఏమండి మీరు ఏం చెప్పినా వింటాను కానీ నేను ఈ విషయంలో మాత్రం వినదలుచుకోలేదు. వీళ్ళ వల్ల మా మన కుటుంబానికే పరువు నష్టం, వీళ్ళ కుటుంబమే ఒక దొంగల కుటుంబం. ఇలాంటి దాన్ని ఇంట్లో పెట్టుకుంటే నా పరువు ఏం కావాలి? నా దగ్గరే దొంగతనం చేసి నన్నే బాధ పెట్టే వాళ్ళని ఇంట్లో పెట్టుకోమంటారా? వెళ్ళిపో వెళ్ళిపోండి అని చెప్పి ఇక సూట్ కేసులు అయితే ఇసిరేస్తుంది. ఇక బాలు అయితే పదమేనా అని చెప్పి బ్యాగులు తీసుకొని చూడు చూడమ్మా, ఎప్పుడైనా దొంగల్ని దొంగ అని అంటే వాళ్ళు ఇంకా దొంగతనం చేస్తారు. సగం వాడు అలా అవడానికి కారణం నువ్వే. నీ గురించి నేను చాలా ఇదిగా వాడిని కొట్టాను, వాడు చేసిన తప్పు వాడు తెలుసుకున్నాడు. అయినా కూడా నువ్వు ఇంకా వాడిని దొంగలాగే మాట్లాడుతున్నావు, ఇప్పుడు కూడా దొంగలాగే ట్రీట్ చేస్తున్నావు. కాబట్టి ఇక్కడ మేము కూడా ఉండంలే, ఈ ఇంట్లో నువ్వే ఉండు నాన్న, నేను వెళ్తున్నాను అని చెప్పి ఇక బాలు కూడా మీనా చేయి పట్టుకొని బయటకు నడుస్తాడు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో మీనా బాలు విడిగా కాపురం పెట్టుకొని ఇక తలదన్నే విధంగా వాళ్ళైతే బిజినెస్ స్టార్ట్ చేస్తారు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో చాలా అనేక రకాల మలుపులు ఉన్నాయి ఫ్రెండ్స్. మీకు గనక నచ్చినట్లయితే ఇప్పుడే ఇక్కడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు ముందుగానే వీడియోలన్నీ కూడా చూసేయండి. Bye, take care, thank you for watching. Hi friends.